ఆర్థిక వనరులు మీకు ఎప్పుడు వస్తాయి, ఎట్లా వస్తాయి, ఈ నెలాఖరికి వస్తుంది. అందుట్లో మిగిలి ఎంత ఉంటే అంత ఇటువంటి వాటికి వాడాలి. ఆ రకంగా మేము పద్దెనిమిది వేల కోట్లు జమ చేసినాం. ఇంకా పదమూడు వేల కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతన్నలందరికీ రెండు లక్షల లోపు ఉన్న రుణమాఫీ విషయంలో అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. రుణమాఫీ కాని రైతన్నలందరికీ నాలుగు వేల రెండు వందల యాభై రూపాయల కోట్లు నాలుగో విడత రెండు లక్షల లోపు ఉన్న రుణానికి అవసరం అవుతావని ఇటీవల జరిగిన ఈ కేబినెట్ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఈ బడ్జెట్ను మనకు ప్రభుత్వం ఈ రెండు లక్షల రుణమాఫీ కోసం వినియోగిస్తున్నట్లు చెప్పడం జరిగింది. నాలుగో విడత రుణమాఫీ పూర్తి చేయలేని ప్రభుత్వం యోచిస్తుంది. అందుకు అవసరమైన కసరత్తులను ముమ్మరం చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. రేషన్ కార్డులు లేకపోవడం, కుటుంబ నిర్ధారణ కాకపోవడం, ఆధార్ కార్డులో జరిగిన తప్పులను సవరించి డేటా అప్లోడ్ ప్రక్రియను పూర్తి చేయనున్నట్లయితే తెలపడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు ఇరవై రెండు లక్షల మంది రైతన్నలకు ఇప్పటి వరకు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలను ఈ రుణమాఫీ కోసం వినియోగించినట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. కుటుంబ నిర్ధారణ కాని రైతులు నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ఉండగా, ఆధార్ మరియు ఇతర సాంకేతిక సమస్యలు ఉన్న రైతులు ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది ఉన్నారని తెలపడం జరిగింది. మొత్తంగా ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది రైతులకు ఈ రుణమాఫీ పెండింగ్లో ఉన్నట్లు ప్రభుత్వం తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఈ పెండింగ్లో ఉన్న రైతన్నలందరికీ తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీని ఈ దసరా లోపే పూర్తి చేయనున్నట్లు మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా రుణమాఫీ కాలేదు అని బాధపడుతున్న రైతన్నలందరికీ తీపి కబురు ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది రుణమాఫీ పైన ప్రభుత్వం రైతన్నలకు అందించిన అప్డేట్. ఇలాంటి రుణమాఫీలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ వార్తలను మీరు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching R R analysis twenty four into seven.